Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నూట అరవై ఏడు గజాలు, నూట అరవై ఏడు గజాలు ఈస్ట్ సౌత్ కార్నర్ అండి. ఇది ఈస్ట్ సౌత్ కార్నరు, నూట అరవై ఏడు గజాలు, one sixty seven square yards. ఇది మంచి లొకాలిటీ, rampally లో ఉన్న మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లు, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉన్న ఇల్లు. One fifty square yards east face, west face, one sixty seven east south corner, west face కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. థర్టీ ఇంటూ ఫిఫ్టీ సైజ్ ఉన్న ఇల్లు. ఈ ఇల్లు చాలా బాగుంటుందండి. నేను విత్ ఆల్ డైమెన్షన్స్, అంటే మొత్తం డివైస్ తోటి ఆల్ డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. చాలా బాగుంటుంది ఇల్లు మొత్తం చూడండి. చూసిన తర్వాత నాకు ఒకసారి నా నెంబర్ డిస్ప్లే అవుతుంది, దానికి ఒకసారి కాల్ చేయండి. One sixty seven square yards, parking పర్ఫెక్ట్గా వచ్చింది. సో గ్రానైట్ ఇచ్చారు పార్కింగ్ ఏరియాలో, పైకి సింపుల్గా ఎక్కేస్తుంది కారు. ఇది యూపీవీసీ షీట్స్ తోటి వచ్చిన ఫాల్ సీలింగ్. పార్కింగ్ సైజెస్ చూసి మనం మిగతా అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. Thirteen point four three zero at the same time fifteen point two five zero. దీనిలో సిడాన్ వెహికల్ వచ్చేస్తుంది కదా, చాలా కన్వీనియంట్గా సిడాన్ వెహికల్ వచ్చేస్తుంది. ఈశాన్య మూల ఎగ్జాక్ట్లీ బోర్ వచ్చింది, వాటర్ సంప్ వచ్చింది. అట్ the same time పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రానైట్ ఇచ్చారు. వాష్ ఏరియా ఫ్రంట్లో వాష్ ఏరియా సపరేట్గా వచ్చింది. ఈ టైల్స్ చూడండి, ఫ్రంట్లో కొత్తగా ఇస్తున్నారు ఈ మధ్యకాలంలో. ఈ టైల్స్ లుకింగ్ వైజ్ చాలా బాగుంటాయి. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి hundred percent teak wood, original teak wood door అండి. మెయిన్ డోరు చుట్టూతా గ్రానైటే ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఏరియాలో అంటే ఇక్కడ ఒక నార్త్ డేర్ నార్త్ డోర్ ఇచ్చారు నార్త్లో. సో ఇక్కడ మనకు ఈ ఏరియాలో వాష్ ఏరియా కూడా వచ్చింది, ఒకటి వాష్ రూమ్ వాష్ రూమ్ వచ్చింది. ఇది చూడండి, చుట్టూతా ఇల్లులు ఉన్నాయి. కొన్ని ఇల్లులు కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, కొన్ని ఇల్లులు ఆక్యుపెన్సీ వచ్చేసింది. మాక్సిమం ఇల్లులు మాక్సిమం మంచి సెక్యూర్ ఏరియాలో ఉన్న ఇల్లు. సో వాష్ రూమ్ చూపించాను కదా మీకు, బయట ఉన్న ఎక్స్టర్నల్ వాష్ రూమ్ చూపించాను. సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి ఇందాక నేను చెప్పాను కదా hundred percent teak wood main door అని చెప్పి. So main hall one sixty seven అండి, చాలా పెద్దదిగా వస్తుంది ఇల్లు, సూపర్బ్గా వస్తుంది ఇల్లు. One sixty seven square yards, sixteen point two eight five at the same time eleven point two two zero. So north door సపరేట్గా వచ్చిందండి. And U P V C window, U P V C sliding window, ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది యూపీవీసీ స్లైడింగ్ విండో. సో ఇది టీవీ ఏరియా. ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇందాక మనం చూసింది యూపీవీసీ షీట్స్ తోటి, లోపలంతా gypsum board of fall ceiling అండి.
ఇది డైనింగ్ ఏరియా డివైడేషన్. సో సపరేట్గా డైనింగ్ ఏరియా డివైడేషన్ ఇచ్చారు. డైనింగ్ ఏరియా కూడా చాలా పెద్ద డైనింగ్ ఏరియా, హాల్ అంత డైనింగ్ ఏరియా వచ్చిందండి. చాలా పెద్ద డైనింగ్ ఏరియా వస్తుంది. సో డైనింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ తీసుకుంటున్నాను నేను eleven point five eight five at the same time eleven point zero three five. ఇక్కడ మళ్ళీ వెంటిలేషన్ పర్పస్ యూపీవీసీ విండో వచ్చింది. కార్నర్ బిట్ కాబట్టి వెంటిలేషన్ బ్రహ్మాండంగా వస్తుందండి. ఇది డైనింగ్ ఏరియాలో wash basin area and wash basin పెట్టుకున్న ప్రొవిజన్ అండ్ ఇది చూడండి షెల్ఫ్స్ సపరేట్గా ఇచ్చారు. ఇక్కడ పూజా రూమ్ వచ్చిందండి. పూజా రూమ్ చాలా బాగా వచ్చింది. So this is the kitchen. చాలా స్పేసియస్గా ఉన్న కిచెన్. కిచెన్ యొక్క సైజెస్ చూద్దామా? Eleven point zero two zero at the same time eleven point six five zero. So పనమ్మాయి రావడానికి ఇటు నుంచి కన్వీనియంట్గా పనమ్మాయి వచ్చేయచ్చు. Steel wash basin, modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. అండ్ యూపీవీసీ విండో, వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్, పైన సజ్జలాగా వచ్చింది. కిచెన్ చాలా స్పేషియస్గా వచ్చింది. కామన్ వాష్రూమ్, మీకు బయట ఒక వాష్రూమ్ చూపించాను, ఇప్పుడు ఇది కామన్ వాష్రూమ్. ఇది western western style of washroom వచ్చింది. వాష్రూమ్లో టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి, గీజర్ పాయింట్స్ వచ్చేసాయి. And master bedroom, master bedroom six by nine cot వేసుకోవచ్చు అంటాను నేను. ఒకసారి సైజెస్ చూస్తే మీకు అర్థమవుతుంది సిక్స్ బై నైన్ కాట్ వస్తుందా రాదా అనే సంగతి. Thirteen point seven two zero at the same time eleven point seven seven zero. So బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్లో మళ్ళీ చెప్తున్నాను కదా, గీజర్ పాయింట్స్ వస్తాయి. And western western style of washroom వచ్చింది. టైల్స్ చూడండి వండర్ఫుల్గా వచ్చాయి. సో ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా సిక్స్ బై సిక్స్ కాట్స్, ఎందుకంటే one sixty one sixty seven six by nine cots, sorry six by nine cots actually. Eleven point seven two five at the same time twelve point six one zero వస్తుందండి. దీంట్లో ఈజీగా వచ్చేస్తాయి సిక్స్ బై నైన్ కాట్. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది అక్కడ మాస్టర్ బెడ్రూమ్లో, ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో. At the same time A C points కామన్గా వచ్చేస్తాయి. U P V C window. So fall ceiling designs extraordinary ఇచ్చారండి. ఈ బిల్డర్ ఫాల్ సీలింగ్ డిజైన్స్ చాలా బాగా ఇచ్చారు. At the same time లో రూఫ్, అటక చూడండి, మంచి అటక, సఫిషియంట్ అటక వచ్చింది. So this is the complete house. దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఎనభై ఏడు లక్షలు.
మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani Shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. మంచి sufficient parking area, one sixty seven east south corner కాబట్టి మంచి డిమాండెడ్ ఉన్న ఇల్లు అండి. కార్నర్ బిట్. నన్ను కాంటాక్ట్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి, thank you very much.